Hi friends, welcome to my channel Poolavanam Manoharam. ఈ వైట్ బ్యూటీ చూసారా? పేరుకు తగ్గట్టే తెల్లని పాల వంటి రంగుతో, అందమైన షేప్తో, పచ్చని ఆకుల మధ్య తెల్లని నక్షత్రాల్లా చూడ చక్కనైన పూలతో ఈ తీగ అందం చూసి తీరాల్సిందే. దంబెర్జియా ఫ్రాగ్రెన్స్ వైట్ లేడీ అనే అకాంతేసి కుటుంబంలో శాశ్వత క్లైంబింగ్ ట్రైనర్. ఈ పూల రేకులు చివరి చూడండి ఫ్రెండ్స్, చక్కటి ఆకృతితో ఎంత అందంగా ఉన్నాయో. మార్నింగ్ గ్లోరీ, ఈ పూల తీగను చూడండి. ప్రొద్దుటే ఉదయాన్నే అందంగా పలకరిస్తుంది. అనేక రంగుల్లో ఈ పూలతలు ఉంటాయి. ఈ క్రీపర్ అందంగా అల్లుకుని ఇంటికి పచ్చ తోరణంలా ఎంతో అందంగా ఉంటాయి. 10-15 కలర్స్లో ఈ మార్నింగ్ గ్లోరీ దొరుకుతుంది. ఇది గ్రౌండ్లో వేసినందువల్ల ఎంత హెల్దీగా గ్రో అయ్యి ఆ ఫ్లవర్ సైజ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా మంచి కలరిష్ ఎంత బాగుందో. ఇది కూడా మన ఇంట్లో తప్పకుండా పెంచుకోవాల్సినటువంటి పూల తీగ. అలా దానికి ఆధారం దొరకాలే కానీ అలా అల్లుకుంటూ పోతుంది. రాఖీ ఫ్లవర్, ఈ పూల అందం వర్ణించడానికి ఎన్ని మాటలైనా సరిపోవు. ఈ పూలు పింక్, రెడ్, వైలెట్ కలర్స్లో దొరుకుతుంది. వీటిని కౌరవులు, పాండవులు మొక్క అని కూడా అంటూ ఉంటారు. ఈ రాఖీ ఫ్లవర్స్ కూడా చక్కటి తీగలా అల్లుకుంటుంది. ఇక ఈ అందమైన ఆల్మండా చూడండి ఎలా నాట్యం చేస్తుందో. డాన్సింగ్ డాల్, పసుపు పచ్చని ఫ్లవర్స్, ఆకుపచ్చని ఆకుల నడుమ గాలి సవ్వడికి మురిసిపోతూ ఎలా నాట్యం చేస్తుందో చూడండి.
రాధా మనోహరం, మధుమాలతి, రంగూన్ క్రీపర్ రకరకాల పేర్లతో మనోహరమైన లైట్ సువాసనతో పింక్, రెడ్ రంగుల కలయికతో చూడగానే మన మనస్సు దోచుకునే ఈ మధుమాలతి అందాన్ని ఎంత చూసినా తనివి తీరదు. ఫ్రెండ్స్, అందమైన పూలతలన్నీ చూశారు కదా. Friends, please subscribe my channel, like, share and comment. Thank you.